హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బూందీ కారాన్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, షాప్లో కొన్నట్టుగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 2 కప్పుల శనగపిండి తీసుకొని పిండిని జల్లించుకోవాలండి. ఇలా ఉండలుగా లేకుండా పిండిని చక్కగా జల్లించుకోవాలి. తర్వాత ఇందులోనే పావు కప్పు బియ్యం పిండి వేసుకొని జల్లించుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని జారుడుగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మన గరిటెతోన పిండి వేస్తే ఈ విధంగా ఉండాలి. పిండినైతే ఇలా చక్కగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు బూందీ ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె బాగా వేడి చేసుకోవాలి. ఇలాంటి జాలి గరిట తీసుకోవాలండి. మనం బూందీ వేసుకోవటానికి పిండి తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పైన గరిటెతోన ప్రెస్ చేయకూడదండి. ఈ విధంగా వేసి వదిలేసేయాలి. నూనెలో బూందీని ఎక్కువ వేసుకోకూడదండి. మనం కడాయికి సరిపోయినంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసారంటే అతుక్కుపోతుంది, ఒకదానికొకటి ఎక్కువైపోయి. కొంచెం తక్కువ వేసుకున్నారంటే విడివిడిగా చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి బూందీ. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకున్నారంటే చల్లారిన తర్వాత నల్లగా అయిపోతాయి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాతనే ఆయిల్లో నుంచి తీసుకోవాలి. మళ్ళీ వేసుకునేటప్పుడు గరిటకు ఈ విధంగా పిండి లేకుండా చేసుకోవాలండి. పిండిని ఇలానే ఉంచేస్తే తోకలు తోకలుగా వస్తుందండి. సెకండ్ టైం వేసేటప్పుడు మళ్ళీ నూనె వేడైన తర్వాతనే వేసుకోవాలి బూందీని. చూడండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనము ఇందులో పల్లీలు వేసుకోవాలి. వేయించుకొని అదే నూనెలో పల్లీలను వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలని బూందీలో వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును బూందీలో వేసుకోవాలండి. తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పును టేస్ట్కి సరిపోయినంత చూసుకొని వేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఉప్పు వేసుకున్నాం, చూసుకొని వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను ఇలా పచ్చలుగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి వేసుకుంటే. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి బూందీ కారాన్ని. షాప్లో కొన్నట్టుగానే ఉంటుందండి. మీరు ఇలా చేసుకున్నారంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.